సకల మహిమా ప్రభావాలకు కారణభూతుడును సర్వాధికారైన మన ప్రభు యేసుక్రీస్తు వారి ఆశ్చర్యకర నామమునకు మహిమ కలుగును కాక. ప్రస్తుతం మన వినబోతున్న వర్తమానమును దేవుని ప్రవక్తను మన ప్రియ సహోదరుడైన విలియం మ్యారియన్ బ్రెన్హామ్ గారు పట్టణములో 1963వ సంవత్సరం ఆగస్టు 3వ తేదీన ప్రసంగించిండిరి. దాని ఇప్పుడు తెలుగు అనువాదముతో వినబోతున్నాము. వర్తమానం పేరు ఇన్ఫ్లుయెన్స్, పలుకుబడి.
Thank you very much. Let us remain standing just a moment now as we bow our heads for prayer.
చాలా ధన్యవాదాలు. ప్రార్థించుట కొరకై తల్ల వంచుతూ ఒక నిమిషం మనమంతా లేచి నిలబడదాం.
While we have our heads bowed and our hearts, wonder how many in here has a request might make it known to God as you lift your hand.
మన హృదయాలను తలను అలాగే ఉంచి ఉండగానే ఎంతమంది వారి యొక్క విన్నపాలు తెలియచేయాలని కోరుకుంటున్నారో మీ చేతులెత్తి చూపించడం ద్వారా అలా తెలియచేయండి.
Now just hold your request as we pray.
మేము ప్రార్థిస్తుండగానే అలాగే మీ యొక్క విన్నపాలను పట్టుకుని ఉండండి.
Heavenly Father, we are so happy tonight for this another time that we can come to you.
పరలోకపు తండ్రి, ఈ రాత్రిలో మరొకసారి మీ దగ్గరికి రాగలిగినందుకు మేమెంతగానో ఆనందిస్తున్నాము.
And have this assurance that what we ask, we receive if we will believe that we get what we ask for.
మేము నమ్మినట్లయితే పొందుకుంటామని, మేము అడిగినట్లయితే స్వీకరిస్తామని మాకున్నటువంటి నిశ్చయతను బట్టి మేము ఆనందిస్తున్నాం.
And now, Lord, help our unbelief that we might tonight be able to have these things that we ask for.
ఈ రాత్రి మేము అడిగినవి మేము పొందుకోలాగున మా అపనమ్మకంకు సహాయం చేయండి ప్రభువా.
My hands with their hands is up,
నా చేతులను వారి చేతులను కలిపి ఎత్తి ఉన్నాను.
and we pray, Father, to you who understands the things that we have need of. Grant them to us, Lord, tonight.
మా యొక్క అక్కర్లు ఏవేవో ఎరిగి ఉన్నావు నీవే తండ్రి. మేము అది ప్రార్థిస్తున్నాం ప్రభువా, ఈ రాత్రి వాటిని మాకు అనుగ్రహించండి.
We pray encouragement. When we're in this great hour of distress that we're in, and the world in the condition that it's in.
బహు ఇబ్బందికరమైన గడియల్లో మేము ఉంటుండగా, ప్రపంచం కూడా అదే స్థితిలో ఉండగా, ప్రోత్సాహం కొరకై మేము ప్రార్థిస్తున్నాం.
We need your most holy help, Lord.
ప్రభువా, మాకు మీ యొక్క పరిశుద్ధమైన సహాయము కావాలి.
And we pray that you'll encourage us by thy word,
నీ యొక్క వాక్యాన్ని బట్టి మమ్మల్ని ప్రోత్సాహపరచమని ప్రార్థిస్తున్నాము.
that we might know how that we should act just prior to the coming of the Lord Jesus.
కేవలం ప్రభు రాకడకు ముందుగా మేము ఎలా మనుగడ చేయాలో మిగులాగున ప్రోత్సాహపరచండి.
Grant it, Father, we ask it in